విజయనగరం జిల్లాలో ఎస్కోట మండలం పుణ్యగిరి శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి గురువారం పరిశీలించారు. ఫిబ్రవరి 15న జరగనున్న మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఆయన అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్టమైన క్యూలైన్లు ఏర్పాటు చేయాలని, తొక్కిసలాట జరగకుండా పోలీసు శాఖ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. కొండపైకి వచ్చే భక్తుల కోసం మంచినీరు, నీడ, పారిశుద్ధ్య ఏర్పాట్లలో ఎక్కడా రాజీ పడకూడదని స్పష్టం చేశారు. ప్రమాదాలు జరగకుండా పటిష్టమైన బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించారు. వాహనాల రాకపోకలకు ఆటంకం కలగకుండా ప్రత్యేక పార్కింగ్ ప్రదేశాలను కేటాయించాలని చెప్పారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ దర్శనాలు సాఫీగా జరిగేలా చూడాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శివరాత్రి సందర్భంగా జిల్లాలోని రామతీర్థం, పుణ్యగిరి వంటి ప్రధాన క్షేత్రాలకు భక్తులు భారీగా తరలివచ్చే అవకాశం ఉందన్నారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో ఆర్డీఓ డి కీర్తి, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శిరీష, స్థానిక తహసీల్దార్ శ్రీనివాసరావు, ఆలయ ఈవో నాగేంద్ర, ఉత్సవ ప్రత్యేక అధికారి రమణి, ఎంపీడీఓ శ్రీనివాసరావు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇలా వెళ్తారా?
ఇలా బ్యాక్ సైడ్.
ఇలా వెళ్తారు. వెహికల్ వస్తే మీరు తీసుకొస్తారు.
అవును సార్. వీవీఐపీ వస్తే ఈ మధ్య మధ్యలో వస్తారు సార్.
ఏమన్నా మనకు తప్పులు ఉన్నాయో చూసుకోవడం కోసం రావడం జరిగింది. సో మేజర్గా పోలీస్ వారు మనకి హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అంటే రష్ ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆపుతూ వెళ్తారన్నమాట, స్టాగరింగ్గా లోపలికి పంపించారు. సో ఆ విధంగా ఇక్కడ చేసుకుంటున్నాము. అలాగే రామతీర్థంలో కూడా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవడం కానీ, ఎక్కడ కూడా క్యూ లైన్స్ క్రాస్ కాకుండా చూసుకోవడం కానీ ఆ ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. సో అడ్మినిస్ట్రేషన్ అంతా మేమైతే సిద్ధంగా ఉన్నాము ఎల్లుండి ఫెస్టివల్. Thank you.